అప్రేడన్నా అమ్మ కల్పలతారెడ్డి గారు ఇక్కడే ఉన్నారు, మా మాజీ ఎమ్మెల్సీ గారు కూడా. ప్రతాపన్న కల్పలత తీసుకో. రహుల్లా గారు ఎమ్మెల్సీ గారు ముందుకు వచ్చి పెద్ద ఆయన రండి. రహుల్లా ఉన్నాను చెప్పండి. ఎమ్మెల్సీలు కల్పలతారెడ్డి గారు, అదేవిధంగా రహుల్లా గారు, మన మాజీ చైర్మన్లు అందరికీ కూడాను. కేక్ కటింగ్ చేయాల్సిందిగా పెద్దలు కోరుతున్నాము. Happy birthday Jagananna, happy birthday Jagananna, happy birthday Jagananna. Jagananna నాయకత్వం, జగనన్న నాయకత్వం. Happy birthday Jagananna, happy birthday Jagananna.
Jagananna నాయకత్వం, జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం. వర్ధిల్లాలి. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం.
ఆకాశాన్ని జగనన్న బర్త్డే సంబరాలు. Happy birthday Jagananna, wish you very very happy birthday.